నమస్తే అండి, నేను rajak. వైసీపీ పార్టీ ఆల్మోస్ట్ షెడ్కి వెళ్ళిపోవడం పక్క, ఎలాంటి మొహమాటం అయితే లేదు. ఎందుకంటే ఈరోజు సిచ్యువేషన్ అలా ఉంది. నేను అస్సలు ఊహించలేదు ఇలాంటి సిచ్యువేషన్ ఒకటే వైఎస్ఆర్సీపీ పార్టీకి వచ్చిందని చెప్పేసి. మరి ఎక్కడ పట్టుకున్నారో ఎలా పట్టుకున్నారో తెలియదు, కానీ ఏకంగా ఒక రాష్ట్ర సీఎం తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి లడ్డూ ప్రసాదంపై చేసినటువంటి ఎలిగేషన్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. మళ్ళీ చెప్తున్నా, మొన్న chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేసిన నేపథ్యంలో ప్రొటెక్ట్ చేయడానికి pawan kalyan గారైనా ఉన్నారేమో కానీ, ఢిల్లీ పెద్దల్ని ఒప్పించి ఏదో ఒకటి చేయడానికి pawan kalyan గారైనా ఉన్నారేమో కానీ, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని కానీ ఆయన పార్టీని కాపాడడానికి ఎవ్వరూ లేరు, ఎవ్వరూ లేరండి. సిచ్యువేషన్ అలా తయారైంది. అస్సలు ఊహించుకుంటేనే భయంకరంగా ఉంది. పార్టీ మనుగడ ప్రశ్నార్థకరంగా మారిపోతుంది. తిరుమల తిరుపతి దేవస్థానంపై జరిగినటువంటి దాడి సాక్షిగా, లడ్డూ ప్రసాదంలో అవకతవకల సాక్షిగా ఎలిగేషన్స్ వస్తేనే ఇలా ప్రకంపనలు సృష్టిస్తుంది. ఇదే నిజమని తేలితే కనుక జస్ట్ ప్రూఫ్లతో బయటకు వచ్చినారు, ఇంకా కోర్టులు కేసులకు వెళ్ళిపోయి నిరూపిస్తే కనుక వైసీపీ సంస్థాగతంగా పునాదులతో సహా పేగిలించబడుతుంది. దాంట్లో ఎలాంటి మొహమాటం అయితే లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మహా అయితే chandrababu నాయుడు గారిని ఏదో చేద్దాం అనుకున్నారు, కానీ కట్ చేస్తే ఈరోజు సిచ్యువేషన్ వైసీపీ పార్టీ పునాదులు మొత్తాన్ని కదిలించేటటువంటి టాపిక్ ఇది. చిన్న చితక ఎలిగేషన్ కాదు ఇది. జగన్మోహన్ రెడ్డి గారు మొన్నటి మాదిరి ఇట్రమ్మ రామ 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 అన్నారనుకోండి, ఇప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి ఎవ్వడో కాపాడలేడు. బీజేపీకి ఇప్పుడు పీకల దాకా ఉంది. బీజేపీ పార్టీ నాయకత్వానికి జగన్మోహన్ రెడ్డి సర్కార్ మీద పీకల దాకా ఉంది. మొన్న పొగిడినటువంటి బీజేపీ నేతలే ఈ రోజున దుమ్మెత్తి పోస్తున్నారు ఈ లడ్డు ప్రసాదం విషయం తెలిసిన తర్వాత. దేశవ్యాప్తంగా ఇది ఒక సెన్సేషనల్ న్యూస్ అయింది. కవర్ చేయడానికి ఎవడో లేడు, ప్రొటెక్షన్ ఎవడు ఇవ్వలేకపోతున్నాడు. వైసీపీ పార్టీకి ప్రొటెక్షన్ లేదు. రివర్సింగ్ టెండరింగ్ పేరిట ఎన్ని కాంట్రాక్ట్లు ఎన్ని చేసినా సరే అది పక్కన పెడదాం, కానీ ఒక మతానికి సంబంధించి కొన్ని దశాబ్దాల పాటు కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ నుంచి వచ్చేటటువంటి నందిని మిల్క్ ఈ బ్రాండ్కి సంబంధించినటువంటి నెయ్యి ఏదైతే ఉందో దాన్ని కాదని కొన్ని దశాబ్దాలుగా తీసుకుంటున్నారంటండి తిరుమల తిరుపతి దేవస్థానానికి. వాళ్ళని కాదని అతి చీప్గా తక్కువ రేటుగా వస్తుందని చెప్పేసి ఎవరో ఆల్ఫా అంట ఉల్ఫా అంట ఎవరో రెండు సంస్థల దగ్గర నుంచి 350 రూపాయలు కేజీ తీసుకున్నారంట. దాంట్లో ఆవు కొవ్వు, ఫిష్ ఆయిల్స్, ఇంకేయో ఆయిల్స్ మొత్తం కూడా దాంట్లో మిక్స్ అయి ఉన్నాయి.
ఇప్పుడు దేశం వల్ల కొలోలమవుతుంది. రాత్రి నుంచి ఒక సెన్సేషన్. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు 3 గంటలకు ప్రెస్ మీట్ ఏదో పెడతాడంట. ప్రెస్ మీట్ పెట్టిన నేపథ్యంలో మాట్లాడే మాట తీరులో వణుకుడు కానీ, తను తప్పు చేసినట్లుగా ఏదైనా చిన్న హింట్ ఇచ్చినా కానీ, ఎక్స్ట్రా ఒక్క ఓడు పడినా కానీ అనవసరంది, పార్టీ బూడిదైపోద్ది, పార్టీ బూడిదైపోద్ది. pawan kalyan గారు ఆ రోజు చెప్పినాడు ఎలక్షన్స్ ముందు, గుర్తు పెట్టుకో jagan, నిన్ను అధపాతాళానికి తొక్కకపోతే నా పేరు pawan kalyan కాదని. కానీ ఈరోజు సిచ్యువేషన్ అలా లేదు, ఆల్రెడీ పాతాళానికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు పార్టీ అస్సలకి ఎలా ఫిట్ చేసినారంటే బయటికి రానేటువంటి పరిస్థితి. హిందూ సమాజం అంతా కూడా ఒకంత బాధలో ఉన్నటువంటి నేపథ్యం. గత 5 సంవత్సరాల్లో హిందూ సమాజంపై మరి ముఖ్యంగా టెంపుల్స్, తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్నప్రసాదాల దగ్గర నుంచి ఈ రోజున బయటకు వచ్చినటువంటి లడ్డూ ప్రసాదం వరకు ప్రతి దాన్ని కూడా తొవ్వి తీస్తున్నారు. నేషనల్ మీడియా కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఏపీ వైపే ఉంది, జగన్మోహన్ రెడ్డి వైపే వేళ్ళన్నీ చూపిస్తున్నాయి. బయటకు వచ్చి మాట్లాడే లీడర్లు లేరు. ఒక జోగి రమేష్, ఒక పేర్ని నాని, ఒక గుడివాడ అమర్నాథ్, ఒక రోజారెడ్డి సైలెంట్. ఎందుకైనారో, దేనికోసమైనారో? నందిగం సురేష్ ఒక పక్క జైల్లో, జోగి రమేష్ మాట్లాడితే కొడుకు జైలుకు పోయాడు, మొన్న మరి బయటకు వచ్చినట్లు తెలియదు. ఇదే విజయసాయిరెడ్డికి సంబంధించినటువంటి కూతురికి సంబంధించినటువంటి ఏవో సెజ్లో బిల్డింగ్లు కట్టేసినారని చెప్పేసి సెజో మరి ఏదో మన సముద్రం పక్కన ఆక్రమించేసి కట్టేసినారని చెప్పేసి వాటిని కూలగొట్టినారు. ఎవ్వడు మాట్లాడడానికి లేదు. ఒకవేళ మాట్లాడితే వాళ్ళ సిచ్యువేషన్ ఏంటనేది వాళ్ళకి తెలుసు. ఒక్క జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి దీంట్లో అగ్ని పరీక్ష చేయించుకుంటాడో శీల పరీక్ష నిరూపించుకుంటాడో తెలియదు, కానీ ఒక్కటి తప్పు జరిగినా వైసీపీ అనే పదం 2024 ఎలక్షన్స్ కనిపించదు. దాంట్లో ఎలాంటి మొహమాటం అయితే లేదు. చెప్తున్నానండి, పాపం వైసీపీ మీడియా అంతా సలబడిపోయింది, ఎలా కవర్ చేయాలో తెలియట్లేదు ఈ విషయంలో. ఎందుకంటే టచ్ చేసింది మామూలు విషయం కాదండి అది. 100 కోట్ల మంది మనోభావాలు, 100 కోట్ల మంది మనోభావాలు. పైగా వీళ్ళు దాంట్లో గోవుకు సంబంధించినటువంటి గోవు కళేబరాల నుంచి తీసినటువంటి ఆయిల్స్ అనమాట. చిన్న విషయం కాదండి. దేవుడికి పెట్టేటటువంటి తీర్థం, అదే ప్రసాదాల దగ్గర నుంచి మొదలు పెడితే ఆయనకు బహుశా వేస్తారు కదా, పైన పోస్తారు కదా, సో మరి వాటిని ఏదో అంటారు, నాకు పెద్ద ఐడియా లేదు. వాటన్నిటికీ కూడా ఈ నేతిని వీటినే ఉపయోగిస్తూ ఉంటారనమాట. బ్రాహ్మణ సమాజం బేసిక్గా వాళ్ళు పుట్టుక నుంచి కూడా ఎప్పుడు కూడా ఈ మాంసము, మాంసోత్పత్తులు అలాంటి వాటికి ఎప్పుడు కూడా దగ్గరికి వెళ్ళరు. అలాంటి వాళ్ళు ఈ ఫిష్ ఆయిల్స్, పోర్క్ ఆయిల్స్, అదేవిధంగా ఈ ఆయిల్స్, బీఫ్ ఆయిల్స్కి సంబంధించి ఒక లడ్డూని తిన్నారని చెప్పేసి వాళ్ళకి తెలిసిన తర్వాత వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి? పైగా తిరుమల తిరుపతి దేవస్థానానికి రెగ్యులర్గా వెళ్ళేది కల్ట్ డివోట్సే కదా. సో అకేషనల్గా ఏదో 3 సంవత్సరాలు 5 సంవత్సరాలకి వెళ్ళారంటే అది ఓకే. బట్ ఏంటంటే కొంతమంది రెగ్యులర్గా వెళ్తారనమాట. అంటే 2 మంత్స్కి 3 మంత్స్కి ఒకసారి వెళ్తారు. వాళ్ళందరికీ కూడా అయ్యా బాబోయ్, ఆయన ఎవరో రమణ దీక్షితులు అంట, ఆయన మీద చాలా ఎలిగేషన్స్ చేసినారు. అంటే లాస్ట్ గవర్నమెంట్లో ఇలాగే ప్రశ్నిస్తున్నాడు, ఇలాగే ప్రతిదాన్ని ఇష్యూ అంటే అడుగుతున్నాడని చెప్పేసి ఆయన మీద కేసులు పెట్టినారంట. ఆయన బయటకు వచ్చి ఈరోజు చెప్తున్నాడు, ఆయన మేబీ సైంటిస్ట్ అనుకుంటా. సో ఆయన చెప్పినటువంటి విషయం ఏంటంటే, నేను ల్యాబ్ రిపోర్ట్ కంప్లీట్గా చదివినాను, దీంట్లో ఈ ఆయిల్స్ అన్నీ కూడా ఉన్నాయని చెప్పేసి తెలిసింది. రెండోది ఏంటంటే, ఈ 5 సంవత్సరాల్లో వీళ్ళు టీటీడీలో చేసినటువంటి దుర్మార్గాలకు సంబంధించి నేను ఎన్నోసార్లు గళమెత్తాను. టీడీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈఓ గారిని కలిసి ఇక్కడ ఏం జరిగిందో కూడా మొత్తం చెప్పడం జరిగిందని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. మామూలు ఇష్యూ అయితే కాదండి ఇది, చాలా చిన్న చితక ఇష్యూ అయితే కాదండి. ఒక సెన్సేషన్ క్రియేట్ చేయబోతుంది, అగ్గి రాల్దబోతున్నారు. వైసీపీ పార్టీ ఈ అగ్గిలో కాలకుండా ఉండాలంటే 3 గంటలకు పెట్టేటటువంటి ప్రెస్ మీట్లో తన శీల పరీక్షను అతను నిరూపించుకోవాలా. అసలుకి బయటపడే దారి కనిపించట్లేదు. ఎందుకంటే నందిని ఏదైతే ఈ బ్రాండ్ ఉందో వాళ్ళు ఇలాంటి పని చేయరు. ఎందుకంటే వీళ్ళు గత 3 సంవత్సరాల కాంట్రాక్ట్లు వీళ్ళు లేరు కాబట్టి. సో వైసీపీ తెచ్చినటువంటి కాంట్రాక్టర్స్ అది సప్లై చేసినారు. ఇప్పుడు ఏ ల్యాబ్ రిపోర్ట్కి ఇచ్చినా కానీ తప్పనిసరిగా వీళ్ళు దొరుకుతున్నారు. మొత్తానికి ఫిట్ అయిపోయినారు, ఫిక్స్ చేసినారు అన్నీ. అంటే షణ్ముఖ వ్యూహంలో భాగం కొట్టినారు, బయటికి రావడం అసాధ్యం. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి కనుక నిజంగా చెప్తున్నా కదా, ఆయన పుణ్యం ఏదో ఒక మూల చేసుకుని ఉంటే తప్ప దీన్ని ఈ ఇష్యూ నుంచి బయటకు రావడం లేకపోతే చాలా కష్టం. ఎందుకంటే మళ్ళీ చెప్తున్నానండి, ఎప్పుడు జరగని సంఘటనలు టీటీడీ తిరుమల తిరుపతిలో జరిగినాయి అనమాట. ఎలా అంటే ఒక ఈవో కొడుకు 28 ఏళ్ల వయసులో చనిపోయినాడు హార్ట్ అటాక్ వచ్చి, యువకుడు. అదేవిధంగా చిరుతలు వచ్చేసి ఎలాంటి సిచ్యువేషన్ క్రియేట్ చేసినా మనం చూసాం. ఏం దారి అమ్మటి కర్రలు పట్టుకుని తిరగాల్సినటువంటి పరిస్థితి. ఒక్కసారి ఎప్పుడూ లేనిది తిరుపతిలో వరదలు వచ్చేసినాయి. వరదలు వచ్చేసి ఆ వంత ప్లేస్ అంతా కూడా ఒక మాదిరి కొండల మీద మునిగినటువంటి పరిస్థితి. సో ఇవన్నీ కూడా తిరుపతిలో జరిగినాయన్నమాట. అల్టిమేట్గా ఈరోజు 3 గంటలకు ఏదో ప్రెస్ మీట్ పెడతాడంట. ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత కనుక తేడాగా ఒక్క మాట మాట్లాడినా పార్టీ కోసాలు మొత్తం కదిలిపోవడం మాత్రం పక్క, దాంట్లో ఎలాంటి మొహమాటం అయితే లేదు. సో తన చేతులారా తనే చేసుకున్నారు. అనవసరంగా కాంట్రాక్టర్ని మార్చుకొని ఏంది 1000 రూపాయలకు నెయ్యిని 350 రూపాయలకు తెచ్చుకుంటారా, ఎలా వస్తుంది? అక్కడే అర్థమవుతుంది అనేది సగటు సామాన్య మానవుడు కూడా మాట్లాడుతున్న మాట. మరి దీని నుంచి వైసీపీ ఎలా బయటపడుతుందో చూడాలి. మొత్తానికైతే pawan kalyan గారు కూడా దీని మీద నుంచి రియాక్ట్ అయినారు, దానికి సంబంధించి నేను తర్వాత మాట్లాడతాను. సో ఇది దేశవ్యాప్తంగా ఒక సెన్సేషన్ అయితే అయింది. దీన్ని ఆపడం ఎవరి తరం కూడా కాదు. అగ్గి రాజుకుంది. ఈ అగ్గిలో వైసీపీ పార్టీ తగలబడిపోవడం మాత్రం పక్కాలా కనిపిస్తుంది. మరి చూడాలి ఏం జరగబోతుందో.